హలో అందరికీ, welcome to Curious Kutti YouTube channel. ఈరోజు రెసిపీ కొబ్బరి పాలతో panasakaya pulao. Panasakaya pulao తినడం కోసం పెళ్ళిళ్ళకే వెళ్తారు కొంతమంది. అంత శ్రమ అవసరం లేదు, ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను పదండి. panasakaya కట్ చేసే ముందు చేతులకు ఆయిల్ రాసుకోవాలి. అలానే నైఫ్ కూడా షార్ప్గా ఉండాలి. మీడియం సైజ్ కాయల్ని సెలెక్ట్ చేసుకోవాలి. మరీ చిన్న కాయని తీసుకుంటే పాలు మాత్రమే వస్తుంది, ఫ్లెష్ ఉండదు. పెద్ద సైజ్ కాయలు అయితే పీచు అండ్ సీడ్స్ కూడా ఫామ్ అయిపోతాయి. అందుకే మీడియం కాయ సైజుని సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా panasakaya కి బయట ఉన్న లేయర్ని తీసేసి లోపల ఉన్న ఫ్లెష్ని మాత్రమే కట్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఫ్రూట్ మొత్తం కట్ చేసుకున్నాక సెపరేట్ చేసి పక్కన పెట్టుకున్న ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ ఒకసారి వాష్ చేసుకొని వన్ స్పూన్ పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ pulao చేయడానికి కావాల్సినవి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, క్యారెట్, కాజు, కిస్మిస్, వన్ లెమన్. అలానే half cup curd, one spoon garam masala, one spoon coriander powder, half spoon jeera powder, two tablespoon salt, whole masala grain తీసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న panasakaya ముక్కలు K G, seven fifty grams basmati rice, double beans, green peas, sweet కార్న్ని నానబెట్టి పక్కన పెట్టుకుందాం. పసుపు కలిపిన panasakaya ముక్కల్లో ఫ్రైడ్ ఆనియన్స్, చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. అందులోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half cup curd, next one spoon garam masala, one spoon coriander powder, half spoon jeera powder, two tablespoon salt కూడా వేసి మ్యారినేట్ చేసుకోవాలి.
మొత్తం అన్నీ బాగా కలుపుకున్నాక వన్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. అలానే వన్ స్పూన్ షాజీరాని కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాం. panasakaya ముక్కలకి కర్డు మసాలాలన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ కొబ్బరి పాల కోసం ముదిరిన టెంకాయని సెలెక్ట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కొబ్బరి పేస్ట్ని మిక్స్ చేయడానికి వేడి నీళ్ళని తీసుకొని అందులో కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. మీరు ఇంతవరకు వాటర్తో చేసిన pulao తినుంటారు. ఇలా కొబ్బరి పాలతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి నీళ్ళని వాడటం వల్ల కొబ్బరి త్వరగా నాని పాలు త్వరగా వస్తుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. కొబ్బరి పాలు ఇలా మరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. చాలామంది కొబ్బరి పాలతో పాటు ఈ తురుమును కూడా కలిపి చేస్తారు. నేనైతే కొబ్బరి పాలను మాత్రమే యూజ్ చేస్తాను. ఎందుకంటే త్రీ ఫోర్ టైమ్స్ మనం వాటర్ వేసి ఫిల్టర్ చేసుకున్నాక ఆ తురుములో టేస్ట్ ఉండదు, చప్పగా ఉంటుందని నా ఫీలింగ్. ఇలా కొబ్బరి తురుముని సెపరేట్ చేసి మిల్క్ ఒక్కటే తీసుకోవాలి. ఇప్పుడు pulao చేయడానికి స్టవ్ వెలిగించి ఒక పెద్ద సైజ్ డేక్షాని తీసుకొని ఇందులో four tablespoon oil, two tablespoon ghee వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత బిర్యానీ ఆకులను వేసుకుందాం. అలానే మసాలా దినుసులన్నీ వేసి కాస్త ఫ్లేవర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న గ్రీన్ పీస్, స్వీట్ కార్న్, అలానే డబుల్ బీన్స్ని కూడా వేసి వేపుకోవాలి.
ఇన్ఫ్యాక్ట్ చాలామందికి బిర్యానీకి పులావ్కి తేడా తెలీదు. రెండు సేమ్ ప్రాసెస్ కాదు, అలానే టేస్ట్ కూడా సేమ్ కాదు. మీరే నేను చేసిన చికెన్ బిర్యానీకి ఈ panasakaya pulaoకి డిఫరెన్స్ ఏంటో చెప్పుకొని చూద్దాం. పులావ్లో డబుల్ బీన్స్ చాలా రుచిగా ఉంటాయి. అలానే వీటిని ముందు రోజే నానబెట్టుకోవాలి. పులావ్లో డైరెక్ట్గా వేస్తే అస్సలు ఉడకదు. ఇలా వేగిన తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ కాస్త ఉడికిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న panasakaya ముక్కల్ని వేసుకుందాం. ఇందులోనే కాస్త వాటర్ వేసి ముక్కలన్నీ ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అంతా దగ్గర పడి ముక్కలు అనేవి థర్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ కొబ్బరి పాలను మెజర్ చేసిన గ్లాస్తోనే one and half glass basmati రైస్ని తీసుకున్నాను. రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని వాటర్ని స్ట్రెయిన్ చేసేసి రైస్ని మాత్రమే వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ముక్కలు రైస్ కలిసేంత వరకు కలుపుకుందాం. బాగా మిక్స్ చేసుకున్నాక ఈ లోటాతో ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు లోటాల కొబ్బరి పాలను తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొబ్బరి పాలను వేసుకున్నాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కాస్త ఉప్పు అనేది ఎక్కువగా పడుతుంది పులావ్కి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఈ స్టేజ్లోనే సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇక టేస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పైన ఏదైనా బరువుగా ఉండేది పెట్టుకుందాం. బరువుది కాకపోయినా చపాతీ ముద్దను కూడా మీరు పెట్టుకోవచ్చు, ఆవిరి బయటకు పోకుండా. ఇలా ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే వాటర్ అంతా ఇంకిపోతుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు, కిస్మిస్, పుదీనా, కొత్తిమీరని అలానే ఫ్రైడ్ ఆనియన్స్ని వేసి గార్నిష్ చేసుకోవాలి.
ఇలా గార్నిష్ చేసుకున్నాక pulao ని దించేసి స్టవ్ మీద దమ్ కోసం పెనం పెట్టుకొని పెనం మీద pulao డేక్షన్ పెట్టి పైన కూడా బరువును పెట్టుకొని వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి దగ్గర పడేంత వరకు టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇక కొబ్బరి పాలతో panasakaya pulao రెడీ అండి. దీన్ని వేడివేడిగా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చికెన్ ఇష్టపడే వాళ్ళు panasakaya pulao తింటే మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు. ఎక్కడా కూడా చికెన్ టేస్ట్కి తగ్గకుండా ఉంటుంది. ఇక వెజిటేరియన్స్కి అయితే చెప్పనవసరం లేదు, పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది. రొటీన్గా వాటర్తో కాకుండా ఇలా కొబ్బరి పాలతో ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇంకెందుకు లేట్, సమ్మర్ వచ్చేసిందిగా, పనసకాయలు కూడా రెడీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించండి. Thank you for watching. Please like, share and subscribe Curious Kutti YouTube channel.